Hello, morning, have a great Sunday. నేను ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుందండి నాన్ వెజ్ వండి. ఇంకొక టెన్ డేసే కదా ఉందో, ఎలాగోలా తోసేద్దాం అనుకున్నాను. కానీ ఈరోజు తప్పట్లేదు అనమాట. ఎందుకంటే టుడే ఈరోజు సంజు వస్తున్నాడు అనమాట. ఈరోజు వాళ్ళకి తిరుమలని చదువుతున్నాడు అని చెప్పాను కదా సంజు, వాళ్ళకి వన్ డే అవుటింగ్ ఇచ్చారనమాట. సో అందుకనేసి వస్తున్నాడు. పాపం నేను ఎన్ని చేసుకున్న పిల్లల కోసం అయితే తప్పకుండా కుక్ చేసేస్తానండి. ఒక దేవి నవరాత్రుల్లోనే మొత్తం అసలు నాన్ వెజ్ అన్నది టచ్ చేయను, కానీ మిగతా టైంలో తప్పకుండా పిల్లల కోసం కుక్ చేస్తాను. కానీ అన్ఫార్చునేట్లీ ఏమవుతుందంటే నవరాత్రుల్లోకి వచ్చారు, అప్పుడు లేదు. తర్వాత వినాయకుడి చవితికి వచ్చారు, వినాయక చవితికి, అప్పుడు త్రీ డేస్ వినాయకుడిని పెట్టాలన్నమాట, అప్పుడు కూడా లేదు అసలు. తర్వాత వచ్చింది దివాళీకి వచ్చారు, అప్పుడు అంటే బయట ఆర్డర్ చేసేస్తాను, బయట నుంచి అన్నీ తెప్పిస్తాను, కాకపోతే ఇంట్లో కుక్ చేయను అనమాట. బీరకాయ రొయ్యల కూర చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఈ కాంబినేషను. మటన్ కర్రీ ఒకటి చేస్తున్నాను అనమాట. బీరకాయ రొయ్యలు ఎగ్స్ చేశాను. సో కొంచెం Sprouts అనమాట. అంటే ఒక్కొక్కసారి Sprouts ఏమవుతుందంటే మనకు Sprouts తినాలనిపించినప్పుడు గబుక్కుని రెడీగా ఉండవు కదా, అలాంటి టైంలో ఏంటంటే మన Sprouts మనం చేసుకుని మన ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. నేనైతే అలా చేస్తాను అనమాట. నాకు ఒకవేళ తినాలనుకున్నప్పుడు అప్పుడప్పుడు రెడీగా ఉండవు, ఒక్కొక్కసారి వద్దు టిఫిన్ వద్దు Sprouts కావాలనుకున్నప్పుడు Sprouts రెడీగా ఉండవు కదా, కొన్ని మేక్ చేసిన Sprouts ఇలా ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాను అనమాట. ఇది టూ డేస్ అవుతుంది పెట్టి, ఫ్రెష్గానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. సో ఇంక ఇవే తినేస్తున్నారు అనమాట. ఇంక మనకి కావాలంటే రెడీగా రావు కదా, సో అందుకనేసి పర్లేదు నాకు బాగానే వర్కౌట్ అయింది ఇది. సో ఛానల్ వీడియో చూసి చాలామంది లైక్ చేయకుండా వదిలేస్తున్నారండి. సో ప్లీజ్ లైక్ చేయండి, ఎవరికైనా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. Sixty percent people channel subscribe చేసుకోకుండానే చూస్తున్నారనమాట. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు వచ్చిన లాస్ ఏముండదు, నాకు కొంచెం సబ్స్క్రైబర్స్ యాడ్ అవుతారనమాట. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తాను నన్ను. సో ఇంకా అలా అవుతుందన్నమాట. ఇంక ఎప్పుడు కార్తీక మాసం అంటే ఇంకా సో మళ్ళీ పండగ వరకు రాడనమాట సంజు. సో అందుకనేసి ఇంక ఈరోజు కుక్ చేస్తున్నాను. చిన్నప్పుడు మా మదర్ కూడా అలాగే ఒకవేళ కార్తీక మాసం అలా వస్తే మా డాడీకి మాకు కుక్ చేసేసి పక్కన పెట్టేసేది. Non veg compulsory non veg ఉండేది అన్నమాట ఇంట్లో, మేము తినేసేవాళ్ళం. ఇప్పుడిప్పుడు ఇంకా ఈ ఇంకా అలా వెళ్ళే కొద్దీ ఇంకా అలా తగ్గించుకుంటూ వస్తాం. కానీ స్టార్టింగ్లో అయితే అసలు కార్తీక మాసాలు అలాంటివి ఏమీ ఉండవు అసలు. డాడీ కూడా తినేసేవారు, మాకు మాత్రం ఎన్ని పూజలు చేసుకుని తను మాత్రం చేసుకుంది, కానీ మాకు కుక్ చేసి పెట్టేసేది అనమాట. నాకు ఇప్పటికే గుర్తుంది, కిచెన్ పక్కన వెనక అసలు ఒక సందు ఉంటుంది అనమాట, ఆ సందులో పెట్టేది అనమాట లోపల రాకుండా. సర్లే ఇంక ఎలాగ ఈరోజు కుక్ చేసేసి క్లీన్ చేసేసుకుందాం అనేసి ఇంకా కుకింగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఇప్పుడే జస్ట్ మటన్కి వేసాను.
సో ఇదిగోండి నేను మటన్కి పెట్టాను అనమాట. మటన్కి నేను ఎలా చేస్తానంటే డైరెక్ట్ కుక్కర్లో పెట్టేస్తానమాట. మటన్కి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. నేను ఆనియన్ మసాలా, ఆనియన్స్ తక్కువ పడతాయి అన్నమాట. ఒక three small size three onions and one and half tomato పడుతుంది హాఫ్ కేజీ మటన్కి అయితే కనుక. మనకి కొంచెం టమాటా వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇక్కడ ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి. ఇంకా తర్వాత మటన్కి నేను ఏం చేస్తానంటే ఆనియన్ మసాలా వేస్తాను, టమాటా వేస్తాను. అంటే ఇంకోటి కాజు వేసి కూడా చేస్తాము, అది కూడా వేరే టైప్ ఉంటుంది. సో ప్రజెంట్ ఈరోజైతే నేను ఫ్రాన్స్ గోంగూర షూట్ చేశాను. సో ఇంకొకసారి నేను మటన్ ఎలా చేస్తానో నేను మీకు చూపిస్తాను. నేను ఇంకా నేనేం చేస్తానంటే ఆనియన్ మసాలా అంతా కూడా వేగిన తర్వాత మటన్ కూడా వేయించేసి శుభ్రంగా ఉప్పు కారం గరం మసాలా అన్నీ వేసేసి కుక్కర్ పెట్టేస్తాను అనమాట. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ అయితే మనకి సరిపోతుంది కరెక్ట్గా. మటన్ చాలా బాగా కుక్ అవుతుంది, మంచిగా వస్తుంది అనమాట. ఏదైనా కానీ మటన్ టేస్ట్ అనేది మటన్ ఎంత ఫ్రెష్ మీట్ ఉందో అంత బాగుంటుంది కర్రీ. ఫ్రెష్ మీట్ అయితేనే ఆ టేస్ట్ బాగుంటుంది. మటన్ ఒకవేళ మంచిది కాకపోతే అసలు మనం ఎంత బాగా చేసినా సరే కుక్ చేసినా మటన్ బాగా రాదు. సో యాక్చువల్గా ఈరోజు మీకు పాయా చేసి చూపిద్దాం అనుకున్నాను అనమాట. మటన్ పాయా చేసి చూపిద్దాం అనుకున్నాను, కానీ కొంచెం లే మటన్ వెళ్ళలేదు అనమాట, తొందరగా వెళ్ళలేదు, పాయా బోన్స్ అయిపోయాయంట. సో ఇంక మటన్కి పెట్టాను నేను. ఫ్రాన్స్ గోంగూర నేను చూపిస్తాను, ఈ కాంబినేషన్ ట్రై చేయండి, చాలా బా ఫ్రా సారీ ఫ్రాన్స్ అండ్ బీరకాయ, రొయ్యలు బీరకాయ. ఫ్రాన్స్ గోంగూర కూడా ఒకసారి చూపిస్తాను, రొయ్యలు బీరకాయ అనమాట. పిల్లలకి కొంచెం స్పైసీ లేకుండా ఉంటుంది, బాగుంటుంది, తింటారు, బాగా ఇష్టంగా తింటారు. సంజుకి హాస్టల్లో ఫుడ్ బాగానే ఉంటుందండి, హోమ్ ఫుడ్ అంతా. అన్ని ఫెస్టివల్స్, ప్రతి ఫెస్టివల్ అక్కడ సెలబ్రేట్ చేస్తారనమాట. ఆనియన్స్ ఇందులో వేసేసి ఒక three onions, small size onions తీసుకుంటున్నాను. కేజీ రొయ్యలకి త్రీ స్మాల్ సైజ్ ఆనియన్స్ తీసుకుని చాప్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసుకోవాలి. ఇలా చాప్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ ఎక్కువ అవసరం లేదనుకుంటే కనుక తగ్గించుకోండి, కొంచెం స్వీట్ వస్తుంది. కర్రీ ఏమో ఒక హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను. ఆనియన్స్ తగ్గించుకున్నా సరే పర్వాలేదు, కానీ బీరకాయ ముక్కలు కావాలంటే ఎక్కువ వేసుకోండి. కేజీ రొయ్యలు అనమాట, పెద్ద రొయ్యలు. మనకి ఇలా క్లీన్ చేసేసి లోపల బ్లాక్గా ఉంటుంది కదా, అది కూడా క్లీన్ చేసి ఇచ్చేస్తారనమాట మనకి. సో మొత్తంగా పసుపు కొంచెం సాల్ట్ వేసి శుభ్రంగా వాష్ చేసి పెట్టిన రొయ్యలు అనమాట. హాఫ్ కేజీ బీరకాయలు, కేజీ రొయ్యలు, ఒక త్రీ ఆనియన్స్ అండ్ చిల్లీస్ తీసుకుంటున్నాను అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, కొంచెం కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత చిల్లీస్ వేయించేసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత చిల్లీస్ వేయించేసుకోవాలన్నమాట. అక్కడ తిరుమలలో హోమ్ ఫుడ్డే పెడతారండి, చాలా బాగుంటుంది ఫుడ్. అన్ని ఫెస్టివల్స్కి కూడా అన్ని రకాల మన తెలుగింటి వంటలు అన్ని స్పెషల్స్ పెడతారు అక్కడ ఫెస్టివల్ టైంలో అయితే. సంజుకి షాలుకి కూడా ఫుడ్ బాగానే పడింది. సంజు కూడా కొంచెం, సంజుకి హెల్త్ బాగోదని చెప్పాను కదా, ఆడికి కొంచెం వాతావరణం అక్కడ ఎక్కువగా కోల్డ్ ఇలాంటిదంతా వస్తుంటే మరీ పొలాల్లో ఉంటుందన్నమాట వాడి రూము, ఏసీ రూమే, అంటే చాలామంది తెలియక తిరుమలలో ఏసీ రూమ్స్ లేవేమో అనుకుంటున్నారు. నార్మల్ రూమ్స్లో ఏసీ అలవాటు అయిన పిల్లలు ఉండలేరండి అసలు. చాలా థర్టీ టు దగ్గర థర్టీ మెంబర్స్ని తోసేస్తారు లోపలికి. అస్సలు బాగో ఉండడానికి. వాళ్ళకి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా అందరికీ వచ్చేస్తాయి, అంటుకుంటూ ఉంటాయి అన్నమాట. స్కిన్ ఎలర్జీస్ అలా వస్తుంటాయి. అలాంటి ఎలర్జీస్ అవి ఏవి రావు. సంజు ఉన్న రూము ఓన్లీ టెన్ మెంబర్స్ ఉంటారనమాట. టెన్ కూడా కదా, ఎయిట్ మెంబర్స్ ఉంటారు. చాలా బాగుంటుంది రూము. సో ఇలా ఆనియన్స్ వేయిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలన్నమాట. పసుపు కూడా వేసేసి ఆనియన్స్ బాగా వేయించేసుకోవాలి. వేయించేసుకున్న తర్వాతనే మనం కొంచెం మరీ అంత బ్రౌన్ ఏం వచ్చే అవసరం లేదు, నార్మల్గా సరిపోతుంది. కొంచెం వేయించుకున్న తర్వాత మనకి బీరకాయ ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, ఫ్రెష్ బీరకాయలు వచ్చాయన్నమాట. పాదుకాయలు దొరికితే అసలు కూర అసలు ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసండి. పాదు బీరకాయలు కానీ దొరికితే మాత్రం అసలు వదలొద్దు, అసలు తప్పకుండా ట్రై చేయండి. ఈ ఆనియన్స్ వేగిన తర్వాత ఈ ప్రాన్స్ అన్నీ కూడా మనం వేసేసుకోవాలి. మొత్తం అన్నీ వేసేసుకుని బీరకాయ ముక్కలు అన్నీ కలిపి వేసేసుకుని సాల్ట్ వేయవసరం లేదు, ఎందుకంటే ఇది సీ ఫుడ్ కాబట్టి మనకు సాల్ట్ ఊరికే రొయ్యలు పట్టేస్తుంది. మన లాస్ట్లో కర్రీ అయిన తర్వాత మనం వేసుకోవచ్చు. సో మనం ఆనియన్స్ వేగిపోయి చిల్లీస్ వేసుకున్నాము, జింజర్ గార్లిక్ ఇంకా వేసుకోలేదు, బీరకాయ ముక్కలు వేసేస్తున్నాను. వేసేసి మూత పెట్టేసి కాసేపు కుక్ చేసుకోవాలి. కాసేపు మగ్గిన తర్వాత జింజర్ గార్లిక్ వేసేసుకుని మనకి దగ్గరికి వాటర్ అంతా వచ్చేస్తుంది, ఫుల్ వాటర్ అంతా వస్తుంది అనమాట. ఇలా కాసేపు ఫ్రై చేసిన తర్వాత ఇలా కొంచెం ఖాళీ ఉన్న దాంట్లో పెట్టుకుంటే కనుక కొంచెం బాగా వస్తుంది అనమాట మీకు. బీరకాయలు చేదొచ్చింది అనుకోండి, మళ్ళీ మనకు కొంచెం మళ్ళీ కూర పాడైపోతుంది. ఇలా మూత పెట్టుకుని మనం కాసేపు వాటర్ అంతా మన దగ్గరికి అయిపోయే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఈ మటన్ ఇలా నేను కుక్ చేసేసాను అనమాట. కుక్ చేసి విజిల్ వేయించేసాను. ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకుంటే కనుక మనకి దగ్గరికి అయిపోతుంది, మటన్ అనేది చాలా దగ్గరికి అవుతుంది అనమాట. ఇదిగోండి ఇంకెలా ఉందనమాట. ఇంకెలా అయిన తర్వాత కొంచెం వాటర్లా కనిపిస్తుంది కదా, ఇప్పుడు మనం దాన్ని కొంచెం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పెడితే కనుక మటన్ కూడా కారం పౌడర్లో కారం పొడిలో కూడా ఉంటుందండి. కారం కూడా మంచి కారం కలర్ ఉన్న కారం వేసుకుంటే మటన్ కలర్ చాలా బాగా వస్తుంది. ఆ కారంలో కూడా ఉంటుంది మటన్ టేస్ట్. కొంచెం మంచి రెడ్ చిల్లీ పౌడర్స్ ఉన్న ఒక ఒక స్పూన్ అది ఒక స్పూన్ ఇది ఇలా వేసుకున్న బా మంచి కలర్ వస్తుంది. సో ఇదిగోండి ఇంకా రొయ్యలు బీరకాయ దగ్గరికి అంతా, బీరకాయలో కూడా వాటర్ ఉంటుంది కదా, దగ్గరికి అయిపోవాలన్నమాట మొత్తం అంతా కూడా. ఇంక ఇందులోని ఫ్రాన్స్ కూడా కూడా వాటర్ వస్తుంది కదా, మొత్తం దగ్గరికి అయిపోవాలి ఇదంతా. లేదు అంటే మన ఫ్రాన్స్ విడిగా కూడా మనం దాన్ని కుక్ చేస్తే తర్వాత బీరకాయలో వేసుకోవచ్చు. ఇదొక పద్ధతి. ఇంక ఇలాగ వేసేస్తాను, ఇంక డైరెక్ట్ ఒకటే పని అయిపోతుంది కదా అనేసి మొత్తం అన్నీ ఇలా వేస్తాను అనమాట. మనం కొద్దిగా మనం ఫ్రాన్స్ ఎక్కువ వచ్చినప్పుడు కొంచెం తీసి పక్కన ఉంచుకుని ఇలాగా సైడ్గా వేసుకోవచ్చు, బీరకాయల్లో వాటిల్లో వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బెండకాయ పులుసులో చాలా టేస్ట్ అయితే అసలు సూపర్ కాంబినేషన్ అనమాట, మంచి టేస్ట్ వస్తుంది. ఇదిగోండి ఇంకెలా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇది హోమ్ మేడ్ గరం మసాలా. నేను అమ్మ చేసే గరం మసాలా మీతో చాలాసార్లు నేను షేర్ చేసుకున్నాను. దీని వీడియో తీసాను నేను, ఇది నేను ఈ మధ్యనే చేశాను అనమాట, మీకు చూపిద్దామని నేను చేసుకున్నాను. నేను తప్పకుండా షేర్ చేస్తాను. నేను బిర్యానీస్కి, కర్రీస్కి, చేపల పులుసుకి అన్నిటికీ ఇదే గరం మసాలా వాడతాను నేను. ఇంట్లో చేసిన గరం మసాలా అండ్ కారం పౌడర్, చిల్లీ పౌడర్ కూడా అదే. సో టూ స్పూన్స్ కారం వేస్తున్నాను నేను, కారం ఎక్కువ ఇయ్యట్లేదు.
పిల్లల కోసం కుక్ చేస్తున్నాం కాబట్టి దట్టు ఏంటంటే కారం పెద్దగా ఏం పడిపోదు, మనం చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ కారం వేసినా సరే టేస్ట్ మారిపోతుంది అనమాట. ఆనియన్స్ తగ్గించుకుని వేసుకుంటే మనకి అంత స్వీట్ వద్దనుకుంటే కొంచెం ఆనియన్స్ తగ్గిస్తే సరిపోతుంది. ఆనియన్స్ ఎంత తక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇంకెలాగ కా చిల్లీ పౌడర్, గరం మసాలా వేసాను అంతే, ఇంకేం వేయలేదు. మొత్తం దగ్గరికి అయిపోతుంది. ఇలాగ మనం కొంచెం వాటర్ అంతా దగ్గరికి అయిపోయే వరకు మనం కుక్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇంకా సిమ్లో పెట్టేసి కాసేపు మూత పెట్టేసి మళ్ళీ కుక్ చేసుకోవాలి దీన్ని.
అయిపోయింది రొయ్యలు బీరకాయ కర్రీ. కార్తీక మాసం చేసే వాళ్ళందరికీ కూడా నాన్ వెజ్ వీడియోస్ వస్తున్నాయి నాకు రీల్స్లో చూస్తుంటే ఫుల్గాని. నాకు కూడా అదే పరిస్థితి అనమాట. చూసారు కదా, మటన్ ఫ్రాన్స్ బీరకాయ కూర అండ్ మటన్ కర్రీ అనమాట. ఇంకెంత ఇంకొక మండేతో ఇంక అన్ని ఇంకంతా కంప్లీట్ అయిపోతుంది, ఫుల్గా తినొచ్చు శుభ్రంగా. ఇది కొంచెం రాగి ముద్ద తయారు చేస్తున్నాను సంజుకి. అంటే ఇప్పుడు అలవాటు చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఇంతకుముందు పెడుతున్నాను, అలవాటు చేస్తున్నాను, తింటున్నాడు. కొంచెం రైస్ వేసి అందులో కొంచెం రాగి పౌడర్ వేసి కుక్ చేస్తారనమాట. మటన్లో కానీ చికెన్లో కానీ నాటుకోడి కూరలోకి చాలా బాగుంటుంది, ట్రై చేయండి. సో ఇంకా అయిపోయాయి, ఇంకా నా వంటల పని అయిపోయింది. ఇంకా మేము తర్వాత ఒక మూవీ ఒకటి ఎంజాయ్ చేసాం అనమాట. దేవర మూవీ చూస్తున్నాము ఇంక ఈరోజు మేము. నేను ఓటీటీలోకి వచ్చిన తర్వాత ఇది సెకండ్ టైం అనమాట నేను చూడడం. సంజు వాళ్ళు థియేటర్కి వెళ్ళి చూస్తాను, నేను థియేటర్లో చూడలేదు. కానీ ఎంత బాగుందండి అసలు మూవీ. అసలు ఎందుకు దాన్ని ఫ్లాప్ చేస్తారన్నది నాకు ఆ ఫ్లాప్ టాక్ తీసుకొచ్చి యావరేజ్ టాక్ ఎందుకు తీసుకొచ్చారో నాకు అర్థం కాలేదు. మూవీ చాలా బాగుంది అసలు. ఆ విజువల్స్ కానీ, ఆ సముద్రం దగ్గర జరిగే ఫైట్ సీన్లు కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది సినిమా.
ఇందులోంచి బయటపడి తర్వాత సెట్ చేద్దాం.
అసలు నాకు బోరే అనిపించలేదు. మధ్యలో చిన్నది ల్యాగ్ అనిపించింది, ఎక్కడ ఆఫ్టర్ ఇంటర్వెల్లో చిన్నది ల్యాగ్ అనిపించింది, కానీ అసలు తర్వాత చాలా బాగుంది. అక్కడ అంతా కూడా డార్క్ మోడ్లో తీసారనమాట మూవీ అంతా కూడా. అంతా కూడా సముద్రం ఏరియా అనమాట, అంతా విలేజ్ బ్యాక్డ్రాప్లో ఒక రకమైన ప్రపంచంలోకి తీసుకెళ్తారు. చాలా బాగా అనిపించింది సినిమా అయితే. నేను సెకండ్ టైం చూస్తున్నానంటే చూడండి అసలు పాటలు కానీ బాగా నచ్చితే కానీ మూవీ దగ్గర కంటిన్యూగా కూర్చోను అనమాట నేను. సో మంచి మూవీ అయితే చూస్తున్నాం అనమాట. ఇంకా సంజుకి కొంచెం సిక్తో వచ్చాడు, కొంచెం మూడ్ సెట్ చేయడానికి ఇలా ఒక మంచి మూవీ ఎంజాయ్ చేసాం అనమాట. సో మూవీ అయితే చాలా బాగుంది. ఓటీటీ ప్లాట్ఫామ్లో నెట్ఫ్లిక్స్లో ఉంది, ఒకవేళ చూడకపోతే కనుక చూడండి. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ప్రాబ్లమ్స్ అన్నీ పక్కన పెట్టి మంచిగా మూవీ చూడండి, మూడ్ అంతా సెట్ అయిపోతుంది అనమాట. అదండి వాళ్ళ ఒక మంచి వీడియో. ఒక మంచి వీడియో నేను చెప్పకూడదు, మీరు చెప్పాలి మంచి వీడియో కాదు. కామెంట్లో తప్పకుండా చెప్పండి. తప్పకుండా కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దామండి. Thanks for watching.